నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో గంజాయి, డ్రగ్స్, రౌడీయిజంపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉక్కుపాదం మోపారు. అనేక ప్రాంతాల్లో కొంతమంది గంజాయి, డ్రగ్స్ ను దొంగచాటుగా అమ్మకాలు చేస్తున్న సంగతి తెలిసిందే. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం ఈ మేరకు ఆయన నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి, రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావులతో పాటు పలువురు పోలీసు అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఎక్కడా కూడా నిషేధిత మాదక ద్రవ్యాలు, గంజాయి కనిపించకూడదని ఆయన సంకల్పించారు. గంజాయి, మాదక ద్రవ్యాలు సరఫరా చేసినా లేదా అమ్మకాలు చేసినా వారిపై కఠినమైన చట్టాలు ప్రయోగించాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు, యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి గంజాయి, డ్రగ్స్ అమ్మకాలను పూర్తిగా నిర్మూలించాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తున్నారు.
లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గంజాయి, డ్రగ్సు, రౌడీజాన్ని అణిచివేయాలని చెప్పని ప్రత్యేకంగా పోలీసుల్ని కోరేదానికి ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నగర, రూరల్ డిఎస్పీలు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోకి వచ్చే సీఏలతో ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. పోలీసులకి స్థానిక శాసనసభ్యుడిగా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఈ యొక్క గంజాయి, డ్రగ్స్కి వ్యతిరేకంగా తీసుకునే చర్యలు విజయవంతం అవుతాయి. అందుకు స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సేవా సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, సమాజంలో సమాజ హితం కోసం పనిచేసే ప్రతి వ్యక్తి సహకారం తీసుకుందాం. పూర్తి స్థాయిలో మేము కూడా సహకరిస్తాం. ఎక్కడికక్కడ ప్రజలను భాగస్వాములు చేస్తాం. పోలీసు యంత్రాంగం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరటం జరిగింది. ఇప్పటికే జిల్లా ఎస్పీ గారు, ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేస్తున్నటువంటి కృష్ణకాంత్ గారు, జిల్లా ఎస్పీ గారు ఈ యొక్క గంజాయి మీద, డ్రగ్స్ మీద, రౌడీజం మీద, ఈ యొక్క ప్రైవేట్ సైన్యాల మీద, ఏదైతే అరాచకవాదుల మీద కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎస్పీ గారు తీసుకున్నటువంటి చర్యలకి పూర్తిగా స్థానిక శాసనసభ్యుడిగా సంఘీభావం ప్రకటిస్తూ ఇంకా కఠిన చర్యలు తీసుకోమని కూడా పోలీసు అధికారులని కోరటం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ప్రజలు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, మీ భాగస్వామ్యం కూడా ఇందులో ఉండాలా. ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ సిగరెట్ల వల్ల మన బిడ్డలు అనేక రకాలుగా సర్వనాశనం అవుతూ ఉన్నారు. దయచేసి ఏదైతే మొత్తం కూడా ప్రజలు కూడా ఇందుకు భాగస్వాములై పోలీస్ యంత్రాంగానికి సహకరించాలా. ఎక్కడైతే ఈ యొక్క గంజాయి, ఎక్కడైతే డ్రగ్స్ సిగరెట్లు వినియోగంలో ఉన్నాయో నేరుగా పోలీస్ యంత్రాంగానికి కానీ ఎమ్మెల్యేగా నాకు కానీ తెలియచేస్తే మీ పేర్లు ఎక్కడా కూడా చెప్పబడవు, అత్యంత గోప్యంగా ఉంచుతాయి. మరీ ముఖ్యంగా మీడియాను కూడా కోరుతా ఉన్నా, ఎలక్ట్రానిక్ మీడియాని, ప్రింట్ మీడియాని, సోషల్ మీడియాని ఈ డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్ట ప్రత్యేక కార్యక్రమాన్ని రూరల్ నియోజకవర్గంలో డ్రగ్స్ రహిత, గంజాయి రహిత నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఏదైతే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి అటు పోలీస్ యంత్రాంగానికి, స్థానిక ఎమ్మెల్యేగా నాకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పని ప్రజలను కూడా కోరుతూ ఉన్నా.